ఎక్కడికెక్కడ తిరిగి దేవుళ్ళ దగ్గరికి పోయినా, నువ్వు గుళ్ళల్లో పోయి పూజలు చేసినా, నువ్వు ఏం చేసినా కానీ నీదంతా ఉత్త జూట్ మాటలు అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది. నువ్వు జూట్ మాట్లాడి అందరినీ మోసం చేస్తున్నావు అన్న విషయం కూడా తెలిసిపోయింది రేవంత్ రెడ్డి అన్న. మొత్తం నువ్వు అటర్ ఫ్లాప్ అయిపోయినావు. నువ్వు ఇంకా కొత్త హామీలు ఇచ్చి ఇంకా బదనాం అయితేనే పోతున్నావు కానీ నువ్వు రావు, ఉన్నంతలోనే ఉండు అంతేగాని నువ్వు ఇంకా ఏవేవో హామీలు ఇచ్చుకుంటూ ఇంకా బ్యాడ్గా నీ మీద అది తీసుకొచ్చుకున్నట్టు కరెక్ట్ కాదు. ఎప్పుడు గెలిచేది ఎట్లా brs పార్టీ గెలుస్తుంది. నువ్వు ఎన్ని పూజలు చేసినా, పునస్కారాలు చేసినా, ఎన్ని గుళ్ళలకు పోయి నువ్వు దండం పెట్టుకొని వచ్చినా, ఏది చేసినా కానీ నీది అంతా జీరోలోనే ఉందని అందరికీ తెలిసిపోయింది. నువ్వు పేదవాళ్ళ హైడ్రా తోటి అన్ని గానం తీసి పడేస్తున్నావు. వాళ్ళు పొట్ట చేత పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. నీకు ఎట్లా ఓట్లు వేస్తారన్న నమ్మకం కుదురుతుందన్న నీకు? ఒకసారి ఆలోచించన్నా, నువ్వు ఆలోచించి మేము గెలుస్తున్నామన్న నమ్మకాన్ని ఇయ్యి వాళ్ళకి. నువ్వు ఇచ్చిన హామీలే కరెక్ట్గా లేవు, నువ్వు ఒక్కటి కూడా అమలు చేసింది లేదు. ఉచిత బస్సు అని చెప్తే అందరు చిక్కలు పట్టుకొని అనుకుని పెడితివి, దాంట్లో ఎవరికైనా లాభం ఉందా? వాళ్ళ ఇంట్లో మొగోళ్ళకేమో 20 రూపాయలు పెంచుతీవి బస్ టికెట్, అది ఎవరికి ఉపయోగపడ్డదన్నా నువ్వు చేసిన పనులు? అది ఉపయోగపడే వాళ్ళకి నువ్వు ఎవరికి స్టూడెంట్స్కి పెట్టు ఉచిత చదువు అని, ఒకటి వైద్య సేవలు పెట్టు ఉచిత వైద్య సేవలని, అది ఉపయోగపడుతుంది. హైడ్రా పెట్టి కూలి చేసుకునే వాళ్ళని కూడా కడుపు మీద మన్ను పోసినవు, వాళ్ళ పొట్టను కొట్టినావు. నువ్వు చేసింది జస్ట్ ఒక రెండే రెండు సంవత్సరాలలో నీకు ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఆ 3 సంవత్సరాలలో నీకు ఎంత చుక్కలు చూపిస్తారో ప్రజలు, అది బాగా గుర్తుపెట్టుకొని హామీలు ఇవ్వు ఇప్పుడు.